సేవాలాల్ సేన మానుకోట జిల్లా అధ్యక్షులు గూగులోత్ నందులాల్ నాయక్ గారి అధ్యక్షతన మానుకోట జిల్లాలో సేవాలాల్ సేన ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా డాక్టర్ నెహ్రూ నాయక్ హాజరయ్యారు.
ముఖ్యంగా ప్రతి సంవత్సరం గోర్ బంజారా నిర్వహించుకున్నటువంటి ఈ పండుగలను, గోర్ బంజారా పండుగలను ఒకేసారి రాష్ట్రమంతా నిర్వహించి దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించినట్లయితే ఏ విధంగానైతే వేరే మతాలకు, అదేవిధంగా వేరే కులాలకు పండుగలకు ఏ విధంగా అయితే రికగ్నిషన్ ప్రభుత్వంలో దొరుకుతుందో, ఏ విధంగానైతే ప్రభుత్వ గెజిట్లో నోటిఫికేషన్లో వస్తుందో, ఆ విధంగా క్యాలెండర్లో ప్రతి సంవత్సరం ఏ విధంగా ప్రింట్ అవుతుందో, రాష్ట్రమంతా విస్తరించి ఉన్న గోర్ బంజారాల ఈ రెండు పండుగలను కూడా మరి ఆ గెజిట్లో నోటిఫై కావాలి, ప్రతి క్యాలెండర్లో మరి ప్రింట్ కావాలనే ఉద్దేశంతోనే గత 10 సంవత్సరాల నుంచి మేము కష్టపడుతూ ఉన్నాం. మహబూబాబాద్ నుంచి ఆ డేట్లను డిక్లేర్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రమంతా చాలా వరకు పాటిస్తూ ఉన్నారు. మిగతా గోర్ బంజారాలు ఎవరైనా కూడా ఎవరైతే ఈ డేట్లను పాటించడం లేదో అందరూ పాటించవలసిందిగా మనవి చేస్తూ, ఈ సంవత్సరం మరి ఈ ఒకేసారి మనం శీతల పండుగ నిర్వహించుకున్నాం, చాలా సంతోషం. తీజ్ పండుగను కూడా అందరూ ఒకేసారి నిర్వహించుకోవాలని చెప్పేసి మరి మేము ముందుకు వస్తున్నాం. ఈ తీజ్ పండుగ ఆషాఢ శ్రావణ మాసంలో నిర్వహిస్తారు కాబట్టి ప్రజలందరికీ మరి కన్వీనియంట్గా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, యువతకు, అదేవిధంగా తండాల నుంచి బయటికి పోయి ఉద్యోగాలు చేసే వారందరికీ కూడా మరి సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక డేట్ని నిర్ణయించడం జరిగింది. ఆషాఢ శ్రావణ మాసంలో వచ్చే ఈ పండుగను ప్రతి సంవత్సరం ఆగస్టు మాసంలో మొదటి శనివారం నాడు మొదలుపెట్టి 9వ రోజు రెండవ శనివారం ఆదివారం నాడు ముగించే విధంగా మరి ప్రకటిస్తూ వస్తున్నాం. ఈ సంవత్సరం కూడా మరి వచ్చే 1వ తారీఖు నాడు శుక్రవారం ప్రతి ఒక్కరూ మరి దానికి ఏదైతే కావాల్సిన గోధుమలను తీసుకొచ్చి మరి వాటిని నానబెట్టుకోవడం, అదేవిధంగా 1వ తారీఖు నాడు తీజును స్టార్ట్ చేసుకోవడం, 2వ తారీఖు గోధుడి తీజని నిర్వహించుకోవడం, అదేవిధంగా శుక్రవారం నెక్స్ట్ వచ్చే శుక్రవారం నాడు నవోళి తీజ్ చేసుకోవడం, రెండవ శనివారం గణగోర్, అదేవిధంగా ఆదివారం నాడు మరి కడావ పూజ.
ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 10 సంవత్సరాలుగా ఈ తీజ్ పండుగను మన జాతి ఏదైతే ఉందో ఈ జాతి సంస్కృతి, సాంప్రదాయం, అలాగే పండుగలు కాపాడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోని తను వైద్య వృత్తిలో ఉన్నా కూడా జాతిపై అమోఘమైనటువంటి ప్రేమతో అనునిత్యం జాతిని స్మరించుకుంటూ ఈ పండుగలను కాపాడాలి, మన యొక్క సాంప్రదాయాన్ని కనుమరుగు కాకుండా మన యొక్క పిల్లలకు భవిష్యత్ తరాలకు అందించాలనే ఒక ఆతురతతోని మరి సార్ నెహ్రూ గారు ఈ యొక్క పండుగలపై అనేక ఘట్టాలు రాస్తూ మరి పండుగలను ఒకేసారి నిర్వహిస్తే ఏమవుతుంది? ఎందుకంటే గతంలో చాలా మంది చాలా అంటే వేరు వేరు చోట్ల, వేరు వేరు ప్రాంతంలో, వేరు వేరు ప్రదేశాల్లో కానీ వేరు వేరు ప్రాంతాల్లో కానీ వాళ్ళకు అనుగుణంగా వారికి ఏదైతే ఆ యొక్క వానాకాలం సీజన్లో వాళ్ళకి నాట్లు అయిపోయిన తర్వాత కొందరు ఏదైతే వాళ్ళకి అనుగుణమైనటువంటి టైంలో కాకుండా మనమందరం జాతిగా ఒకే తాటిపై వచ్చి ఒకేసారి నిర్వహిస్తే ప్రభుత్వం గుర్తింపు వస్తుంది. కనీసం ప్రభుత్వం గుర్తింపు వస్తే అన్ని మతాలకు అన్ని కులాలకు గౌరవం ఇచ్చినట్లుగా మా బంజారా జాతి మొత్తాన్ని మా బంజారా జాతికి గౌరవం లభించాలనే ఒక ఉద్దేశంతో నెహ్రూ సార్ గారి ఆధ్వర్యంలో మహబూబాద్ నుంచే స్టార్ట్ చేసినాం. మేము తోడుగా ఉంటూ మహబూబాద్ నుంచే మరి స్టార్ట్ చేసి సీతరా పండుగను అంగరంగ వైభవంగా ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి ఘనత ఇక్కడ మానుకోటకే దక్కుతుంది. మా సార్ వారికి కూడా మేము సేవాలాల్ సేనగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అలాగే తీజ్ పండుగను కూడా ఒకేసారి నిర్వహించాలని చెప్పేసి సార్ అప్పుడు మహబూబాబాద్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కవిత, అక్కడ డోర్నకల్లో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సత్యవతి రాథోడ్ను ఇద్దరు ఆడపడుచులను పిలిచి సొంతంగా ఇక్కడే మీటింగ్ పెట్టాము. మేము మీటింగ్ పెట్టి సార్ ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టి ఈ పండుగను ఏ విధంగా చేస్తే బాగుంటుంది, కొన్ని ప్రాంతాల్లో మంగళవారం స్టార్ట్ చేసి గురువారం చేస్తారు, కొన్ని ప్రాంతాల్లో మరి సండే చేస్తారు. మరి దీనిపై తర్జన భర్జనలు ఏఐబిఎస్ఎస్ అంటే ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం కానీ వేరే ఇతర ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక సంఘాలతోని సార్ చర్చలు జరిపి దీనిపైన ఒక గ్రూపులు ఏర్పాటు చేసి చర్చ జరిగిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చినాం. ఏం నిర్ణయం అంటే గత 10 సంవత్సరాల నుంచి మనము ఈ డేట్ని ఫిక్స్ చేయడం ఇబ్బంది అయితే చెప్పేసి క్యాలెండర్ లో మనం డేట్ ఫిక్స్ చేయాలి కాబట్టి ఒకటే ఫిక్స్ చేసినాం. ఏంటంటే ఇది మన ఆగస్టు నెలలో శ్రావణ మాసం.